ఉద్యోగులంతా పోయి రావాలంటే ఇబ్బంది ఉండేది, వాళ్ళ వచ్చిన జీతాల్లో దీనికి సరిపోయేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఉండమ్మా.
మాకు పేషెంట్స్ వెళ్ళే వాళ్ళు కాదు సార్, జీజీహెచ్కి రిఫర్ రాస్తే ఇక్కడ నుంచి. సో ఇక్కడ డబ్బులు ఫ్రీ అయిపోవడం వల్ల పేషెంట్స్ ఇప్పుడు జీజీహెచ్కి రిఫరల్ బాగా
ఇంకో కొత్త విషయం నేను దీని మీద ఆలోచించలే. ఇంకో కొత్త విషయం ఏం చెప్తున్నారంటే, ప్రభుత్వ ఉద్యోగులుగా మేము పోయి రావడానికి మాకు ఇబ్బంది లేకుండా ఉంది. ఇంతకుముందు ఏదన్నా కొద్దిగా తీవ్రత ఉన్న వ్యాధి ఉంటే రెఫర్ చేసేవాళ్ళం, జీజీహెచ్కి వెళ్ళండి విజయవాడ దాకా అని. విజయవాడకు పోయి రావాలంటే ఛార్జీలు కష్టం అని చెప్పి పోయే వాళ్ళు కాదు. ఇప్పుడు రెఫర్ చేసిన ప్రతి కేసు విజయవాడకి వెళ్ళి చూయించుకొస్తున్నారు. తద్వారా వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుపడుతుందనే విషయాలు చెప్తున్నారు. ఇదే కాకుండా మీరు గుడికి పోయి రావాలా, ఇప్పుడు విజయవాడ ఉత్సవం జరుగుతుంది, దసరా ఉత్సవం జరుగుతుంది, అమ్మవారిని రోజు వెళ్ళి బస్సులో వెళ్ళి చూసుకొని రావడానికి అవకాశం ఉంది. అది అన్నీ కాకుండా నిజంగా చెప్తున్నా నేను, మీ తోడి కోడలతోనో ఆడపడుచుతోనో గొడవ పడాలనుకుంటే ఫోన్లో కాకుండా పోయి డైరెక్ట్ పోయి గొడవపడి రావచ్చు. మీకు ఇంకా నచ్చితే పొద్దున మార్నింగ్ మెరుపు కలల సీరియల్ని మన ఊర్లో చూసుకొని, మధ్యాహ్నం మేఘ సందేశం సీరియల్ని ఇంకో ఊరికి పోయి చూసుకొచ్చి, మళ్ళీ రాత్రి కార్తీక దీపం సీరియల్ని మన చెల్లెల ఇంటికో అక్క ఇంటికి పోయి కూడా చూసి వచ్చే సౌలభ్యం ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కల్పించారు. అందుకనే ప్రజల నుంచి ఒక సానుకూల వాతావరణం రాష్ట్రంలో ఉందని మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.